గ్రామాలలో పలు అభివృద్ధి పనులు చేసిన సర్పంచులు పెండింగ్ బిల్లులు ఇవ్వక వడ్డీలు తెచ్చిన అప్పుల వారికి చెల్లించలేక వేధింపులకు గురవుతున్నామని సచివాలయం ముందు ఉన్న తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపం ముందు తెలంగాణ రాష్ట్ర సర్పంచులు జేఏసీ ఆందోళనకు దిగింది. సొంత డబ్బులు పెట్టి గ్రామాలు అభివృద్ధి చేస్తే ప్రభుత్వాలు బిల్లులు ఇవ్వకపోవడం దారుణమని, సర్పంచుల కుటుంబాలు చిన్నభిన్నం అయ్యే పరిస్థితులలో ఉన్నాయని తెలిపారు. దీంతో కొంతమంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారని, సర్పంచులు పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులకు సర్పంచులకు తీవ్ర వాగ్వివాదం తొక్కులాట జరిగింది. సర్పంచులను పోలీసులు అరెస్ట్ చేశారు.
పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, రైతు వేదికలు నిర్వహించిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, రైతు వేదికలు నిర్వహించిన పెండింగ్ బిల్లులను, క్రీడా ప్రాంగణం నిర్వహించిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, పల్లె ప్రకృతి వనంలో పనిచేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, పల్లె ప్రకృతి వనంలో సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సీసీ రోడ్లు నిర్మించిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీ భవనాలు కట్టిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను,
సర్పంచుల పెండింగ్ బిల్లులను వెంటనే, సర్పంచుల పెండింగ్ బిల్లులను వెంటనే, సర్పంచుల ఆత్మహత్యలను
నివారించాలి. సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులను. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వాళ్ళు ఇక్కడ
రాజ్యం ఇదేమి రాజ్యం? Justice! We want Justice! We want Justice! We want Justice!
సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, పెండింగ్ బిల్లులను, పెండింగ్ బిల్లులను
లోపల ఎంకన్నా లోపలికి ఎక్కు, ఎంకన్నా లోపలికి ఎక్కు, ఎంకన్నా లోపలికి ఎక్కు.
అది వాళ్ళని పంపించేసేయి. సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల
డోరేసి పైకి ఎక్కు, పైకి ఎక్కు, పైకి. ఇంకెవరు ఉన్నారా? ఇంకా మేడం వాళ్ళు ఎక్కిర్రా? రైట్. ఎంకన్నా లేదు, ఎంకన్నా లోపలికి, లోపలికి వెళ్ళు.
సర్పంచుల పదవీ కాలం అయిపోయి దాదాపు 8 నెలలు గడుస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు 9 నెలలు అవుతున్నది అధికారంలోకి వచ్చి, కనీసం మా సర్పంచుల పెండింగ్ బిల్లుల మీద మేము ముఖ్యమంత్రికి 2 సార్లు వినతి పత్రాలు ఇచ్చినాం. అదేవిధంగా డిప్యూటీ సీఎంకు 2 సార్లు ఇచ్చినాం, పంచాయతీరాజ్ మినిస్టర్కి 5 సార్లు ఇచ్చినాం. అదేవిధంగా ఆల్ మినిస్టర్ అందరి మినిస్టర్లకు వినతి పత్రాలు ఇచ్చినాం, ఎమ్మెల్యేలకు ఇచ్చినాం. అధికారులు పంచాయతీరాజ్ కమిషనర్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ఎంపీడీ దాకా వినతి పత్రాలు అందజేసినాం. అదేవిధంగా మేము మా పెండింగ్ బిల్లులు ఉన్నాయని రాష్ట్ర గవర్నర్ గారికి కూడా ఈ ప్రభుత్వం చెప్తే ఇంటలేదు, మా పెండింగ్ బిల్లులు ఇప్పించండి, మా సర్పంచులు అనేక మంది ఆత్మహత్యలు చేసుకుర్రు, చనిపోతున్నారు, మమ్మల్ని కాపాడమని మేము గవర్నర్ గారికి కూడా వినతి పత్రం అందజేసినాం. గవర్నర్ గారు దాదాపు మీకు నెల రోజులలో క్లియర్ చేపిస్తా అని చెప్పిండు. ఇప్పటికీ దాదాపు 2 నెలలు అవుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన అనేది దాంట్లో మేము దాదాపు మాకు 8 నెలల నుంచి వెళ్ళి మా పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మేము ఏదేమైనా ఒక గాంధీ మార్గంలో మేము గాంధీ చూపించిన సిద్ధాంతంలతోనే మేము నిరసనలు కానీ వారికి వినమించడం జరిగింది. ఇప్పటిదాకా ఎక్కడ